జగన్మోహన్ రెడ్డి కళల్లో ఆనందం కోసం ప్రతిరోజు అసందర్భంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, కేశినేని చిన్ని గారిని, దేవినేని ఉమా గారిని విమర్శిస్తున్న కేశినేని నాని గారికి ఒకటే ఛాలెంజ్. నిజంగా జగన్మోహన్ రెడ్డి రాజధాని ప్రాంతంలోనో విజయవాడ ప్రాంతంలోనో అభివృద్ధి చేశారు అని మీరు అనుకుంటే మీ ఆఫీసులోనే, కేశినేని భవన్లోనే ఒక చర్చ నిర్వహించండి, ఒక ఓపెన్ డిబేట్ నిర్వహించండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా విజయవాడ ప్రాంతానికి ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చారో, ఎంత అభివృద్ధి చేశారో మేము నిరూపిస్తాం. మరి ఈ నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలలుగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా విజయవాడ ప్రాంతానికి ఏం చేశారో మీరు చూపించండి. అలా కాకుండా కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ లో మీ ఉనికిని కాపాడుకోవటం కోసం మీరు చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద, కేశినేని చిన్ని గారి మీద ఇష్టం వచ్చినట్టు విమర్శలు చేస్తే ఒక స్థాయి వరకు భరిస్తాం, ఒక స్థాయి వరకు మౌనంగా ఉంటాం నానిగారు. ఎందుకు అంటే మీ కుటుంబం అంటే ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ చాలా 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 గౌరవం. మీ పిచ్చి నిర్ణయాలతో మీ రాజకీయ భవిష్యత్తుని, మీ కూతురు రాజకీయ భవిష్యత్తుని మీరే నాశనం చేశారు. కాబట్టి మళ్ళీ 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 కేవలం చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని విమర్శించడం ద్వారా మాత్రమే మీరు వైసీపీలో మీ ఉనికిని కాపాడుకోగలరు. మీరు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి పక్కనుండేవాళ్ళు. ఇప్పుడు వైసీపీలో మీరు వైఎస్ అవినాష్ పక్కన నిలబడుతున్నారు. అది మీ స్థాయి. చంద్రబాబు నాయుడు గారి సభలో చంద్రబాబు నాయుడు గారి పక్కన కూర్చునేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన సభలో మూడో వరుసలో వెనక ఒక సాధారణ కార్యకర్తలాగా నిలబడ్డారు. ఇది మీ ప్రస్తుత దుస్థితి. కాబట్టి ఇక నుంచి అసందర్భంగా అబద్ధాలతో, అసత్యాలతో చంద్రబాబు నాయుడు గారి మీద, తెలుగుదేశం పార్టీ నాయకుల మీద విమర్శలు చేస్తే ఈ విధంగా మీడియా ద్వారా కాదు, మీ ఆఫీస్కే వచ్చి మీ ఆఫీస్కే వచ్చి సమాధానం చెప్తాం. లేదు మీరే మీ ఆఫీసులో ఒక సమావేశం నిర్వహించండి, మమ్మల్ని కూడా పిలవండి. చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారో మేము చెప్తాము, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో మీరు చెప్పండి. అలా కాకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాము అంటే మాత్రం సహించేది, భరించేది లేదు.